అంటే భగవత్ చరిత్రతో లోకం తరించడానికి భగవద్ అనుగ్రహం ఎలా వస్తున్నదో చూడండి. లేకపోతే ఆయన కథ వినకపోతే ఆయనకేం నష్టం? మనం తరించడం కోసం ఆయన గంగాదేవి భూమికి దిగకపోతే గంగమ్మకేమీ నష్టం లేదు, దిగడం వల్ల లాభము లేదు. గంగమ్మ దిగడం వల్ల మనం తరించాం, దత్త చరిత్ర దిగడం వల్ల జీవులందరూ తరిస్తున్నారు. ఆ దత్త చరిత్ర ఎలా వస్తున్నదో పరిశీలించారు. ఈ విధంగా చెప్పి తన స్వరూపాన్ని వాళ్ళకి సాక్షాత్కరింపజేసి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు దత్తాత్రేయ స్వామి వారు. కనిపించిన స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉన్నారు వీరు. ఈ లోపల అడవిలోకి వెళ్ళినటువంటి ఈ ఋషులు శిష్యులు ఉన్నారు. వారు సమిత్కుశ పలాశాని, సమిధలు దర్భలు ఇత్యాదులు తీసుకురావడానికి వాళ్ళు అడవికి వెళ్ళారు. వారు ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. అప్పటికి దత్తాత్రేయ సాక్షాత్కారమైంది, వీళ్ళు అనుగ్రహించడం అయిపోయింది. శిష్యులందరూ అక్కడికి వచ్చారు. వచ్చి మొత్తం అడవిలో ఒకనొక అద్భుతమైన మార్పు కనబడుతుంది. మేము వెళ్ళినప్పుడులా లేదు, ఇప్పుడు మొత్తం అడవంతా ఏదో కొత్తగా అందంగా కనబడుతుంది. ఇదివరకు మోడుగా ఉన్నటువంటి కొమ్మలన్నీ చిగురించాయి, కుసుమాలు ఫలాలు వచ్చాయి, రమ్యమైన పరిమళం మొత్తం ప్రసరిస్తున్నది, చక్కని వాయువులు వీస్తున్నాయి. వాతావరణంలో ఏదో తెలియని ఒక ఒక ఆనందం, శాంతం, ఆహ్లాదం, ప్రశాంతత గోచరిస్తున్నది. ఈ మార్పుకు కారణం ఏంటి? మీ ముఖాలు కూడా ఎప్పుడూ ప్రశాంతంగా గొప్పగా ఉంటాయి, సందేహం లేదు. ఇప్పుడు ఇంకా ఏదో దేదీప్యమానంగా గోచరిస్తున్న మీ వదనాలు ఏదో ఒక దివ్య వస్తువును చూసినట్లుగా అనిపిస్తున్నది. మేము వెళ్ళి వచ్చిన ఈ విరామం లోపల ఏం జరిగింది అని అడిగారు ఆ మహర్షుల్ని వెళ్ళి వచ్చినటువంటి వారందరూ. అప్పుడు వారు తెలియజేశారు, నాయన, ఈ అరణ్యమంతా ఈ విధంగా మారిపోవడానికి, మా ముఖాల్లో ఈ నూతనమైన తేజస్సు రావడానికి కారణం సర్వదేవ దేవుడైనటువంటి విశ్వరూపుడైనటువంటి విశ్వేశ్వరుడైనటువంటి దత్తస్వామి మాకు ప్రత్యక్షమై అనుగ్రహించాడు. ఆ ప్రభావం చేత ఆయన ఇక్కడ వ్యక్తమయ్యాడు గనక ఈ చోటంతా అంత పవిత్రమైంది. అదే నైమిషారణ్యం అంత దివ్యమైనది, అనేక మంది దేవతలు సాక్షాత్కరించిన చోటు, దత్తాత్రేయ స్వామి వారు అనుగ్రహించినటువంటి చోటు, అందువల్ల ఇంత దివ్యమైంది అనగానే వారందరికీ వేదన కలిగింది. అయ్యో, ఆ ప్రత్యక్ష సమయంలో మేము లేకపోయేమే అని వేదన పడ్డారట వారందరూ కూడా. నాయన, స్వామి అనుగ్రహం అనేక విధాలుగా ఉంటుంది. మీకు గురువులమైన మేము చూడగలిగేమో అంటే ఆ పుణ్యం మీకు లభిస్తుంది. మనందరినీ తరింపజేయడానికి ఇప్పుడు ఒక మహానుభావుడు రాబోతున్నాడు. ఆయన అనుగ్రహించి ఆయన ద్వారా మనకి తన చరిత్రని తెలియజేస్తాను అని స్వామివారు చెప్పారు కనుక మనందరం కలిసి ఆశీనులమై వారి రాక కోసం ఎదురు చూస్తుందా అని చెప్పారు. ఆ విధంగానే కొంతసేపటికి సూత పౌరాణికులు వారు విచ్చేశారు. సూతులు వారు విచ్చేసిన వెంటనే సర్వశాస్త్ర విశారద అని సంబోధించారు ఆయన్ని. సర్వశాస్త్రవేత్త, అటువంటి వాడే చెప్పగలడు ఆయన చరిత్రని. అటువంటి ఆయన ఉచిత సత్కారం చేసి ఆసనంపై కూర్చోబెట్టి గౌరవ మర్యాదలతో నమస్కారం చేసి అంటున్నారు, స్వామి, మీ వల్ల మేము ఇప్పటికి అనేకం విన్నాం. ఇవాళ మేము వినదలుచుకున్నది ఒకటి విశేషం ఉన్నది, అది వాసుదేవస్య మాహాత్మ్యం. మేము వాసుదేవుని మహిమ వినాలనుకుంటున్నామన్నారు. అసలు గ్రంథారంభంలో కూడా ఇందులో కథావస్తువు వాసుదేవుడే అన్నారు. ఇక్కడ వాసుదేవుడి గురించి చెప్తున్నామన్నారండి. వాసుదేవుడే కథావస్తువు అని చెప్పబడుతున్న గ్రంథాలు మొత్తం ఎలా ఉంటాయంటే, ఒకటి భాగవతం వాసుదేవమయం, భగవద్గీత వాసుదేవమయం, మరి దత్త చరిత్ర కూడా వాసుదేవుడి గురించేట. ఏంటండి దత్త చరిత్ర అంటున్నారు, వాసుదేవు అంటున్నారు ఏమిటి అంటే, వాసుదేవస్య మాహాత్మ్యం దత్తదేవ స్వరూపిణ అన్నారు. ఇక్కడ దత్తదేవునిగా ఉన్న వాసుదేవుని యొక్క స్వరూపం అంటే వాసుదేవుడి యొక్క దత్తాత్రేయ రూపం. అంటే దత్తాత్రేయ రూపం ఎవరిది? వాసుదేవునిది. వాసుదేవుడు అంటే ఎవరు చెప్పండి? వసుదేవుడి పుత్రుడు అంటే krishna పరమాత్మ. అంటే krishna పరమాత్మ రాకముందు వాసుదేవుడు కాడయ్యా అంటే అప్పుడు వాసుదేవుడైనయ్యా అన్నారు. ఎలా అంటే వాసనాద్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసస్య వాసుదేవ నమస్తుతే. సర్వజీవులలో వసించి ప్రకాశించేవాడు వాసుదేవుడండి. వాసుదేవ శబ్దానికి ఇదే అర్థం. వసుదేవుడు కొడుకుని మాత్రమే కాదు, సర్వజీవుల హృదయాల్లో ఎవడు ఆత్మగా ఉంటూ ఆయన ఉన్నాడు కనుక మనం ఉన్నాం. మనం ఉండకపోయినా ఆయన ఉంటాడు. ఉండడమే తన ధర్మంగా కలవాడు వాస, వసనమే తన ధర్మంగా కలవాడు, వసించుటయే ధర్మంగా కలవాడు వాసు. అయితే ఉండడం మాత్రమే కాదు, ప్రకాశ స్వరూపుడు కనుక దేవ అన్నారు ఇక్కడ. వాసుదేవ, ఇది మహామంత్రం ఇది. అటువంటి వాసుదేవుడే దత్తరూపుడు. అలాంటి దత్తుని యొక్క చరిత్రను వినాలనుకుంటున్నాం. మా ప్రశ్నలు ఏమిటంటే, ఆ మహానుభావుడు మేము విన్నంత మేరకు బాలుడి వలె, ఉన్మత్తుడి వలె, జడుని వలె తిరుగుతూ ఉంటాడు అని విన్నాం. అటువంటి ఆయన జన్మ ఏమిటి, లోకరక్షణ కోసం ఆయన ఎలా సంచరిస్తాడో తెలుసుకోవాలనుకుంటున్నాం. ఆయన యోగాదేశమేది అంటే యోగాన్ని ఆయన ఎలా ఉపదేశించాడో తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నాం. యోగాదేశం చరిత్రంచ బాలోన్మత్త జడాకృతే అవతారాన్ భగవత తత్ప్రయోజన పూర్వకం. ఆ దత్తుడు ఎన్ని రకాలుగా ఎవరెవరిని అనుగ్రహించాడు, ఏ విధంగా ప్రయోజనములు కలిగించాడో తెలుసుకోవాలనుకుంటున్నాం. ఆయన భక్తులు ఎవరు, భక్తులు ఏ విధంగా సిద్ధిని పొందారు, ఆయన మహాత్మ్యం ఏమిటి, ఇలా ఎన్నెన్నో తెలుసుకోవాలనుకుంటున్నాం. అందులోనే జపించదగ్గ ఆయన స్తోత్రములు, ఆయన నామములు కూడా తెలుసుకోవాలి. అంటే ఈ దత్త చరిత్ర చెప్పుకుంటున్నప్పుడు మనకి దత్త సంబంధమైన మంత్ర సమానమైన నామాలు ఎన్నో మనం వినబోతూ ఉన్నాం, స్తోత్రములు కూడా తెలుసుకోబోతున్నాం. అంటే సాధనకు అనుకూలమైనటువంటివి గ్రహించబోతున్నాం. ఇవన్నీ మాకు స్పష్టముగా నీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం కనుక అనుగ్రహించు. పైగా మాకు భగవానుడే దత్తుల వారే నీ ద్వారా ఇది తెలియజేస్తానని చెప్పారు కనుక నిన్ను ప్రార్థిస్తున్నాం అనగానే సూతుల వరకు ఒక్కసారి ఒళ్ళు పులకించిందట. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారు చెప్పారు, నీ ద్వారా చెప్పిస్తానన్నారు అనగానే నా పేరు దత్తుల వారు అన్నారా అని ఆనందపరసుడై ఒక్కసారిగా నమస్కారం చేసుకుంటున్నాడు.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అని ఒక్కసారిగా స్మరణ చేసుకుని, ఆ తర్వాత గంగానదిని ప్రార్థించేటువంటి అంబత్వాం సతతం భగీరథ సుతాం భోగావతీం ప్రార్థయే, గంగాదేవిని ప్రార్థన చేసుకున్నాడు. అంటే దత్త చరిత్ర ప్రస్తావనకు ముందు ఎవరెవరిని ప్రార్థించాలో శ్లోకములు ఉన్నాయి కానీ మనం ఆ మాత్రమే స్మరిస్తున్నాం. హేరంబ నామ వహతే మహతే గజాయ, హేరంబ అనే పేరు కలిగినటువంటి గొప్ప ఏనుగు మోము వారికి నమస్కారం. ఆ తర్వాత నమస్కరిస్తున్నది మాతన్నతోస్మి భవతీ మదచార్థయత్వం చేత సరస్వతి మహేశ గుణావగమ్యే. అటువంటి మహాత్ముల గురించి చెప్పాలి అంటే మామూలు వాక్కులు సరిపోవు, దేవీం సరస్వతీం కావాలి, అంటే దివ్య సరస్వతి కావాలి. లౌకిక సరస్వతి, దివ్య సరస్వతి అంటే లౌకిక విషయాలు చెప్పే సరస్వతి కాదు, ఇంద్రియాలకు అతీతమైనటువంటి దివ్య విషయం చెప్పాలంటే దివ్య సరస్వతి కృప కావాలి. అలాంటి దేవీ సరస్వతి అనుగ్రహాన్ని ఆశిస్తూ ఒక్కసారిగా దత్తాత్రేయం జగద్గురుం, దత్తాత్రేయ స్వామి వారిని ధ్యానం చేస్తున్నాడు ఆయన. ధ్యానం చేస్తూ స్తోత్రం చేసేట. మహావృషభవాహాయ నమస్తే హంసవాహనే నాగారి వాహనాయాస్తు వాసుదేవాయ తే నమః. యస్య గంగాంభసి స్నానం భైక్ష్యం లక్ష్మ్యాలయే సదా సహ్యాచల కృతావాసం నమామి త్రియుగం హరిం. ఏ దత్తాత్రేయుడు నిత్యం గంగాజలంలో స్నానం చేసి కొల్హాపురు లక్ష్మీదేవి ప్రాంతానికి వచ్చి అక్కడ భిక్షాటనం చేస్తాడు, సహ్య పర్వతంలో నిత్యం నివసిస్తాడో ఆ దత్తాత్రేయుడు నమస్కారం. దత్తాత్రేయ స్వామి గొప్పతనం ఏంటంటే ఎన్నో విష్ణు అవతారాలు ఉన్నాయి కానీ దత్తాత్రేయ అవతారం నిత్యావతారము. అది నిత్యావతారము, శాశ్వతావతారము. అంటే ఇప్పటికీ ఉన్న అవతారం దత్తాత్రేయ అవతారం. ఇప్పటికీ భూమి ఎందున్నాడు ఆయన. మరి కనబడలేదంటే కనబడాల్సిన అవసరం ఆయనకి లేదు, ఆయనకి లేదు. మనకంత అవసరం ఉండి సాధన చేస్తే తప్పకుండా కనిపిస్తాడు.